అరే రామ్గడికి ఫోన్ చేసి మనం కలిసే ప్లేస్కి రమ్మని రా.
ఆగరా ఫోన్ చేస్తున్నా. హలో ఆ, ఎప్పుడు మనం కూర్చునే దగ్గరికి వచ్చారా?
హాయ్ రా మావ.
ఆ, ఇద్దరు మాట్లాడుతుంది ఇక్కడ వాష్రూమ్కి వెళ్ళా
అరే వీడు ఫోన్ వస్తుందిరా, ఎత్తుదామా?
ఇటువరా ఎత్తుదాం.
ఏ మనకెందుకు లేరా.
అదేం కాదులేరా. హలో ఎవరు?
హలో. మీరెవరు?
వాళ్ళ ఫ్రెండ్ మహేష్ నండి.
ఎన్నిసార్లు చెప్పినా సిగ్గులేదా? మా వాడితో తిరగొద్దంటే తిరుగుతారు. పదే పదే ఎందుకలా చెప్పించుకుంటారు?
అరే ఏంట్రా తను అలా మాట్లాడుతుంది?
అరే ఆడు వస్తున్నాడు ఆడు జరిగిందని చెప్పొద్దు.
ఆ, సరేరా.
ఫోన్ చేసింది.
మా నాన్నే రా ఫోన్ చేశాడు.
ఫోన్లో కొత్త నెంబర్ ఉంది గారా.
అరే అది మా నాన్న కొత్త నెంబర్ లేరా.
మీ నాన్న అయితే ఏం మాట్లాడాడురా?
అరే మా నాన్న నీతో తిరగద్దన్నాడు రా.
సారీ మావ, మా ఇంట్లో కూడా తిడుతున్నారా నీతో తిరుగుతుంటే.
అసలు ఏమైంది వీళ్ళిద్దరికి ఇలా మాట్లాడుతున్నారు?
అవునరా, ఇందా మీ నాన్న ఫోన్ చేయలే కదరా, వాడికి ఫోన్ చేశాడని చెప్పావు.
చెప్తే ఆడు ఫీల్ అవుతాడు రా. ఆడ అమ్మాయితో హ్యాపీగా ఉండాలిరా.
మనం వాడితో తిరుగుతుంటే అమ్మాయికి నచ్చట్లేదురా. వాళ్ళని హ్యాపీగా ఉంచి మన ఇద్దరం దూరంగా వెళ్ళిపోదాం రా మావ
ఆ, సరేరా.
ఏం మాట్లాడుతున్నారు ఇద్దరు?
ఆ, ఇప్పుడే ఇంటికన్నా డ్యూటీకి వెళ్తాను రా అమ్మా.
అరే ఒక నిమిషం లైన్లో ఉండరా. అరే మన యశ్వంత్ వాళ్ళ నాన్నలాగా ఉన్నాడే. అంకుల్ ఏమైంది అంకుల్? లెగవండి. అయ్యో అంకుల్ చిన్నగా లెగవండి. అంకుల్ రాండి, బండి అక్కడ హాస్పిటల్కి వెళ్దాం. చే అరే యశ్వంత్గా ఫోన్ ఎత్తరా, అరే ఎత్తరా.
విన్నాను బేబీ. బా ఈడేంటి పద్దాక ఫోన్ చేస్తున్నాడు నాన్ని మార్కెటింగ్ తేడానికి వెళ్తున్నా బేబీ బా ఈడేంటి పద్దాక ఫోన్ ఇది బేబీ నీకోసం బండి ఆపి మాట్లాడు.
ఎక్కడున్నావు? డ్రైవింగ్ చేస్తూ కాల్ మాట్లాడుతున్నావా?
ఏంట్రా మన ఎవరితో ఫోన్ మాట్లాడింది? మెసేజ్ ఇక్కడ రమ్మన్నావా?
అవునులే, మీ నాన్నగారు మీ లవర్ ఎక్కువైపోయింది లేరా.
ఏ, ఏం మాట్లాడుతున్నావా? మా నాన్నకి ఏమైంది?
ఏమైందా? నేను చిన్నప్పటి నుంచి కనీ పెంచి అంత పెద్ద చేస్తే అలా అయినా అలా మంచి ఆయన కడుపు నువ్వు ఎలా పుట్టావురా? నువ్వు మా ఫ్రెండ్ అని చెప్పా మాకు సిగ్గుసేటుగా ఉందిరా. ఛీ.
అసలు ఏమైంది మావా?
అసలు ఏం జరిగిందంటారా మావా, మీ నాన్న నడుచుకుంటూ వస్తుంటే బైక్ గుద్దేసిందిరా. నాన్నకి తలకి బాగా దెబ్బ తగిలి బ్లడ్ పోవడం వల్ల తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను రా. నీ నుంచి మేము దూరం వెళ్ళిపోవడానికి కారణం మీ లవర్ చెప్పిన మాటల వల్లేరా.
ఏ మా నాన్నకి ఎలా ఉందిరా ఇప్పుడు?
ఇబ్బంది ఏం లేదురా, ఉమ్మగాడు వచ్చి బ్లడ్ ఇచ్చెళ్ళాడు.
హరీరా మావ నన్ను క్షమించండి రా అమ్మాయి మైకంలో పడి నిన్ను మా ఫ్యామిలీని మర్చిపోయి చాలా తప్పు చేశాను రా.